రాబోయే ప్రమాదకరమైన సమయం మనస్సును ఎంత బలంగా ప్రభావితం చేస్తుంది. మనస్సు చాలా చెడిపోతుంది. మనస్సు పరిస్థితులను చూసి అంతగా క్షీణిస్తుంది. ఆ మనస్సు ప్రభావం శరీరంపై పడుతుంది. అప్పుడు శరీరం కూడా ఇంతగా క్షీణిస్తుంది. ఏ విధమైన మందులు పనిచేయవు. ఒక్కసారి ఆలోచించండి, మనస్సు ఎలా ప్రభావితం అవుతుంది? ఒకటేంటంటే, ఈరోజు వాతావరణంలో చాలా నెగటివిటీ వ్యాపించింది. గాలిలో విషం ఉంది. పెట్రోల్, డీజిల్ మరియు ఇతర విషపూరిత వాయువు మన ఊపిరిలోకి వెళ్తోంది. అలాంటిదే ప్రపంచంలో ఉన్న నెగటివ్ వాతావరణం, మనుషుల ఆలోచనల వల్ల ఏర్పడిన నెగటివ్ వాతావరణం, అది కూడా ఊపిరితో లోపలికే వెళ్తోంది. పెట్రోల్, డీజిల్ దుర్గంధం ఊపిరితో వస్తోంది. ప్రజల నెగటివ్ ఆలోచనలు కూడా ఊపిరితో లోపలికి వెళ్తున్నాయి. ఇది సూక్ష్మ శరీరాన్ని, సూక్ష్మ శరీరం బలంగా ప్రభావితం చేస్తుంది. సూక్ష్మ శరీరం ప్రభావితమైతే స్థూల శరీరంపై కూడా దాని ప్రభావం తప్పకుండా పడుతుంది. రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ కలామిటీస్ చాలా భయంకరంగా వస్తాయి. ఐదు భూతాలైన నీరు, భూమి, ఆకాశం, గాలి, అగ్ని ఇవన్నీ తమోగుణ ప్రజ్ఞాంగా, విషతత్వంగా మారి బాధ ఇస్తాయి. గాలి కాలుష్యం వల్ల నీరు కూడా విషపూరితం అవుతుంది. భూమి కూడా కలుషితం అవుతుంది. ఐదు భూతాలు ఎంతటి ప్రళయం సృష్టిస్తాయో ఊహించలేం. అలాంటి పరిస్థితులు ధీరే ధీరే మూడో విశ్వయుద్ధం, థర్డ్ వరల్డ్ వార్ దిశగా పోతాయి. అణు బాంబులు, న్యూక్లియర్ బాంబ్స్ కూడా పగులుతాయి. కానీ చివరి సమయానికి ముందే ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ డిజాస్టర్స్ వస్తాయి. ఆ భయంకర దృశ్యం చూసేంతలోనే ప్రజల మనస్సులు డిప్రెషన్లో పడిపోతాయి. మనస్సు చెడితే శరీరం కూడా వెంటనే చెడిపోతుంది. మనస్సు బాగుంటే శరీరం కూడా బాగుంటుంది. ఇకపై మానసిక రుగ్మతలు, మెంటల్ ఇల్నెసెస్ చాలా వస్తాయి. వాటికి ఏ మందులు ఉపయోగపడవు. ఏవైనా ఉన్నప్పటికీ భవిష్యత్తులో అసలు పనికిరావు. ఏకైక మార్గం కుడి చూపుడు వేలు ఆత్మస్వరూప ధ్యానం, ఆత్మచింతన. కుడి చూపుడు వేలు వేదాల పరమపిత, సర్వాధికారి పరమాత్ముని జ్ఞాపకం, యోగ కెనెక్షన్. కుడి చూపుడు వేలు ప్రేమ. ఎందుకంటే ప్రేమనే శక్తి. ప్రేమతో పరమాత్ముని జ్ఞాపకం చేస్తే ఆత్మలో శక్తి, పవర్ పెరుగుతుంది. ఆ పవర్ వల్ల కారణ శరీరం, సూక్ష్మ శరీరం, స్థూల శరీరం ధీరే ధీరే మారుతుంది. ఔరా ఆధ్యాత్మిక కాంతి వలయం పవిత్రంగా మారుతుంది. ఔరా తెల్లని కాంతితో నిండుతుంది. బయట నుండి నెగటివిటీ వచ్చినా ఔరా దానిని శుభ్రపరచి పాజిటివ్గా మార్చుతుంది. ఔరా బాగుంటే మనస్సు కూడా బాగుంటుంది. మనస్సు బాగుంటే శరీరం బాగుంటుంది.
ఇదంతా వస్తుంది వేదాల పరమ జ్ఞానం వల్ల, ఆత్మచింతన వల్ల, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం వల్ల, బ్రహ్మాండ జ్ఞానం వల్ల. కుడి చూపుడు వేలు సారాంశం, సంక్షేపం, మీకు సులభంగా గుర్తుంచుకోవడానికి. భవిష్యత్తులో వాతావరణ కాలుష్యం, మనుషుల నెగటివ్ ఆలోచనలు, ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధ పరిస్థితులు కలసి మనస్సు, శరీరాన్ని బలంగా ప్రభావితం చేస్తాయి. మందులు ఉపయోగపడవు. పరిష్కారం ఒక్కటే: ఆత్మజ్ఞానం, ధ్యానం, ప్రేమతో పరమాత్ముని జ్ఞాపకం. దీనివల్ల ఔరా పవిత్రమై నెగటివిటీని పాజిటివ్.